Jagan ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరుగుతుందా?
మంచి జరిగింది.
ఏం మంచి జరిగింది?
నాకు ఇంటికి తెచ్చి బియ్యం ఇస్తున్నారు, ఆ పింఛన్ ఇస్తున్నారు, మా అమ్మాయికి ఇళ్ళ చోటు వచ్చింది, పట్టా ఇచ్చారు, అంత మంచిగా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మేలు చేశాడు. ఏం వాళ్ళు చెప్పుకుంటారు ఈ మాటలు, నేలకి లేని నేరం ఎంతో చెప్పుకుంటారు.
మరి ఏం చేయట్లేదు అంటున్నారు టీడీపీ వాళ్ళు.
ఆ జగన్ మళ్ళీ రావాలా, జగన్ కావాలా మాకు. జగన్
ఈసారి మా మా కోటేయండి, టీడీపీ అను janasena ఇద్దరం కలిసి వస్తున్నాం, మేము చేస్తాం అంటున్నారు వాళ్ళు.
janasena చెప్పిన మాటలు, వాడు చెప్పిన పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు నా ముందరగానే ఉండి ఉంటే వాడికి చీల్ చేస్తాను వాడికి. వాడు జగన్ మీద చెప్పే మాటలు ఎందుకు చెప్తున్నాడా? కావాలంటే ఒకడు వచ్చి పోటీ చేయమన్న వాడితో, ఆ జగన్తో. జగన్ జగన్ ఆయన అన్న చెడ్ అంత చెడ్డి మా చెడ్డ మాటలు చెప్తున్నాడు. జగన్ నోరు గురించి ఒక్క చెడ్డ మాట వస్తుందా? ఆ ఒక్క మాట చిరునవ్వే నవ్వుతున్నాడు కానీ ఒక్క మాట చెప్పటం లేదు. జగన్ అంటే నాకు అంత అభిమానము, జగన్ అంటే నాకు అంత ఇష్టము, జగన్కే ఓటేస్తారు.
జగన్ గారి పరిపాలన బాగుందా?
బాగుంది జగన్ పరి ఇదే రావాలా, ఆయనే రావాలా, ఇంకోసారి జగన్ సీట్ కావాలా, జగన్ సీట్ కావాలా, జగనే రావాలా.
మరి మార్పు కోరుకుంటారా, ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా? ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
ఆ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఏం చేయలేదు మాకు. చంద్రబాబు నాయుడు వచ్చిన కాలనీ కూడా కట్టలేదు. నాకు కాలనీ ఇచ్చి ఆ దాని మీద బండ కూడా వేయలేదు. జగన్ మోహన్ రెడ్డి గారు వేస్తారని నమ్మకంతో ఉన్నాను. భగవంతుడు ఉన్నాడు, ఆ చేస్తాడు, కం నమ్మకం కంపల్సరీ చేస్తారా?
ఈసారి గెలిపిస్తే చేస్తా అంటున్నారు, టీడీపీ వాళ్ళు చేస్తా అంటున్నారు మరి.
వాళ్ళు చేయరు, వాళ్ళ ఓటు కూడా వేయము. మా ఇంట్లో పదిహేడు ఓట్లు ఉన్నాయి, పదిహేను ఓట్లు జగన్కే వేస్తాం.
జగన్కే.
ఆ జగన్కే.
జగన్ ప్రభుత్వంలో రైతులకు ఏమైనా మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది, బాగానే జరుగుతుంది.
మీకేమైనా జరిగిందా?
పర్వాలేదు, అన్ని వస్తాయి, పథకాలన్నీ వస్తాయి.
అన్నీ వస్తున్నాయండి, అన్నీ రైతు భరోసా పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి.
పంటలు కానీ బాగా పండుతున్నాయా?
మళ్ళీ జగనే రావాలి.
పంటలు కూడా బాగా పండుతున్నాయి, మంచి రేట్ వస్తుంది.
మంచి రేట్ వస్తుందా? మరి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా, ప్రభుత్వం ఏమైనా మారాలనుకుంటున్నారా?
మరి ఇదే కావాలని మనం అనుకుంటున్నాం. మరి ప్రజల దృష్టిలోనే ఎలాగ ఉంటుందని చెప్పలేం కదండి.
అంటే ఈసారి janasena టీడీపీ ఇద్దరు కలిసి వస్తున్నాం, మాకు ఏంటి మేము వేస్తాం మొత్తం డబ్బులు అంటున్నారు కదా, అందుకని.
మాకేమో ఎవరు వచ్చినా అందరు వచ్చినా జగన్ వచ్చిన తర్వాతనే మాకు ఇదంతా కదా.
ఎవరు వచ్చినా జగన్ జగనే కావాలా.
జన్మ ఈ కూడు రైతులు కుటుంబం అన్ని బాగుండాలని కోరుకుంటున్నాం కదా.
రైతులు రైతులు కుటుంబం బాగుండాలంటే జగనే రావాలి.
మరి మరి సీఎం జగన్ కావాలని అనుకుంటాను.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
మరి.
నా జగన్ ప్రభుత్వంలో రైతులకు ఏమైనా మంచి జరిగిందా?
బాగా జరిగింది మంచి.
మీకేమైనా మంచి జరిగిందా?
ఆ మాకు కూడా జరిగింది.
ఏం జరిగిందన్నా?
దానికి కూడా రేటు ఉంది, రైతు భరోసా పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి, అమ్మఒడి నీళ్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
నీళ్ళు అవి వస్తున్నాయా? మంచి రేట్ వస్తుందా?
ఆ బాగా వస్తుంది.
మీకు ఏమైనా పంట నష్టాలు వచ్చినా నష్టం కింద?
ఆ అది కూడా పరిహారాలు కూడా బాగా ఇచ్చారు. అంత ఎంత ఈ ప్రభుత్వంలోనే
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయా?
జరిగే కానీ ఇంత లేదు.
మరి ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం?
మళ్ళీ మాకు జగనే కావాలా, జగనే రావాలనిపిస్తుంది.
Please subscribe Dot News.